మోహన్వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సాయిబాబా దండకం వ్రాసిన వారు వారణాసి విజయలక్ష్మి, చదివిన వారు దేశరాజు లక్ష్మీకుమారి. బాబా, గురు పౌర్ణిమ నీకు నేను శిష్యురాలిగా అర్పించుకునే మాల ఈ దండకం. నీకు మేమిచ్చేది ఏమున్నదయ్యా? అంతా నువ్వే కదా ఇచ్చింది. ఈ దండకం వ్రాయించడం, చదవడం నా అదృష్టంగా భావిస్తున్నానయ్యా. గురు పౌర్ణమి సందర్భంగా మేమిచ్చే ఈ పాట నీ చరణారవిందాలకు సమర్పణ. ఈ దండకము అనే మాల ధరించవయ్యా. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సద్గురువే నమః. సాయిబాబా దండకం. ఓం సాయినాథం జయ సాయినాథం, అనాదినాథ దీనబంధు పండరినాథ పాండురంగ త్రిమూర్తి రూప పూర్ణావతార సద్గురునాథ శ్రీ విశ్వరూపం వటంచు ప్రభాతంబు మొదలు నాలుగు సార్లు నీ హారతులను చేసి నీ మహిమలను వర్ణించి నీ మీద నే దండకంబొక్కటింజేయ నూహించి నీ మూర్తి గావించి నీ ఊదిని ప్రసాదంబు గావించిన వాడనై సాయి భక్తుండనై నిన్ను గొలిచెదన్. పెండ్లి వారితో షిరిడీ వేంచేసి వేప చెట్టు కింద బస చేసి భిక్షాటనంబెత్తి పాపకర్మములను తీస్తివే. గోధుమ పిండితో కలరా వ్యాధిని తొలగించిన ఓ సాయిదేవా, నిన్ను పొగడగ నేనెంత వాడన్. దయాశాలివై రాంగిరి బావుని దూతగా చేసి మైనతాయిని ప్రసవ సమయమున ఊదిని నింపి సుఖప్రసవము గావించి చంద్రోర్కుని ప్రశ్నించి గురుసేవ మహత్యమును చెప్పి విశ్వరూప దర్శనమిచ్చి యథార్థతత్వమును బోధించి అశ్వంబును కొట్టిన దెబ్బలను నీ వీపుపై చూపించి భూతదయ చూపించమని బోధించి నిప్పులో పడిన పాపాయిని రక్షించి నీటిని నూనెగా మార్చి జ్ఞానజ్యోతిని వెలిగించి చాందు పాటిలును గుర్రము జాడ చూపి ఆనందమును ప్రసాదించితివి.
నీరును నిప్పును భూమి నుంచి తెప్పించిన ఆశ్చర్యచకితుని చేసి భాగోజీని మసీదులోనికి తెచ్చి ధుని వెలిగించి ఆ ధుని ఊదినే పరమ ఔషధముగా చేసి నీ భక్తులను ఆరోగ్యవంతులనుగా చేసి నీవు సర్వాంతర్యామి అని తెలిపితివి. మేము మేఘాని భక్తికి ముగ్ధుడివై మే మేఘుని భక్తికి ముగ్ధుడివై గంగతో అభిషేకించుటకు అభిషే ఆజ్ఞాపించితివి. నీ దివ్య వాక్కుతో తల ఒక్కటినే తడిపెను గంగా. నీవు దేహమును వదిలిన మూడు దినాలు అంత షిరిడీ ప్రజలు బాధాంకితులై ఉండ నాలుగవ దినము లేచి బాబాయే అని ఆశ్చర్య చకితుని చేసి సంతానము కోరిన దాము అన్నాకు మామిడి పళ్ళనిచ్చి భార్యకిమ్మని చెప్పి ఎనమండుగురు సంతానమునిచ్చితివే. బ్రహ్మజ్ఞానమునకై వచ్చిన గుల్మాకు బ్రహ్మజ్ఞానము తేలిక కాదని అయినను కోరిక తీర్చితివి. మంత్రోపదేశము కోరిన మాతాకు గురువుని మించిన మంత్రము లేదని బోధించి మనశ్శాంతిని ప్రసాదించిన ఓ ఫకీరు రూపా, యో నిర్వికార, యో పుణ్య సంచార, యో యోగి వీరా, నీవే సర్వంబుగా తలచి నీ నామ మంత్రమున్ పఠించున్ స్థిరముగాన్ మనసు నీపై దాల్చి ఓం సాయి శ్రీ సాయి అంచున్ మనఃపూతమై ఎప్పుడున్ తప్పక తలుతూ నా జిహ్మయందుండి సమర్థ సద్గురు సాయినాథ నామాంకితుడువైన ఓ పరమేశ్వర, పంచభూతముల ఆది దేవుడవై భూత ప్రేతాళ నిరోధకుడువై గౌలిబువాకు విఠలుడివై నిమోస్కరుకు మారుతివై మేఘుడికి శివుడివై పకీరుకు అల్లారూపివై సర్వరూపములను దాల్చి కులమత భేదముల చూపక సర్వశక్తి రూపివై పుణ్యరూపధారివై నీ శాంత రూపముతో నాయందు దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఓ సాయినాథ. నమస్తే రాజాదిరాజా, నమస్తే యోగిరాజా, పరబ్రహ్మ స్వరూప, నమస్తే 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 నమః.
ఇట్లు వారణాసి విజయలక్ష్మి గారి కలం ద్వారా వచ్చిన ఈ చాలీసా అనే దండకము అందరూ చదువుకుంటారని గురు పౌర్ణమి పూట ఆ గురువు గారికి సమర్పిస్తున్నాను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.